కొన్ని సంవత్సరాలుగా Tollywood లో రీరిలీజుల ట్రెండ్ బాగా ఎక్కువైపోయింది. హిట్టు, ఫ్లాపుతో సంబంధం లేకుండా సినిమాలను రీరిలీజ్ చేస్తున్నారు. ఆడియన్స్ కూడా ఈ ట్రెండ్ను బాగా ఎంజాయ్ చేస్తూ కొత్త సినిమాలను మించి హంగామా చేస్తున్నారు. రీసెంట్గా super star Mahesh Babu flop cinema Khaleja re-release అయిన సంగతి తెలిసిందే. ఆ సినిమా సుమారు పది కోట్ల రూపాయలు కలెక్షన్లను అందుకుని అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇప్పటికీ Khaleja థియేటర్లలో ఆడుతుంది. Khaleja కంటే ముందుగా వచ్చిన Prabhas వర్షం సినిమాకు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. వీటన్నింటినీ చూసి Tollywood లో మరిన్ని రీరిలీజ్లను ప్లాన్ చేస్తున్నారు నిర్మాతలు. అందులో భాగంగానే బాహుబలి సినిమాను కూడా రీరిలీజ్ చేయాలని మేకర్స్ సన్నాహాలు చేస్తున్నట్టు తెలుస్తోంది. బాహుబలి నిర్మాణ సంస్థ Arka Media Works దీనికి సంబంధించిన పనులను ఆల్రెడీ మొదలుపెట్టేసిందని సమాచారం. అయితే బాహుబలి రీరిలీజ్లో ఓ పెద్ద ట్విస్టు అందరినీ ఎగ్జైట్ అయ్యేలా చేస్తుంది. బాహుబలి సినిమా రెండు భాగాలుగా వచ్చిన సంగతి తెలిసిందే. Baahubali the beginning, Baahubali the conclusion పేరుతో రాగా రెండు సినిమాలు ఒకదాన్ని మించి మరొకటి హిట్లుగా నిలిచాయి. ఇందులో ఒక సినిమాను రీరిలీజ్ చేసి మరో సినిమాను రీరిలీజ్ చేయకపోతే ఆడియన్స్కు సినిమా చూసిన ఎగ్జైట్మెంట్ ఉండదు. అలా అని రెండు సినిమాలను రీరిలీజ్ చేస్తే ఆడియన్స్ చూస్తారో లేదో అని అనుమానం కూడా. ఇక్కడే బాహుబలి నిర్మాతలు తెలివిగా ఆలోచించి ఓ పక్కా ప్లాన్ వేశారు. బాహుబలి రెండు పార్టుల్లోని అనవసర సీన్స్ను తీసేసి బాగా ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ను కలిపి సినిమాను ఓ భాగంగానే రిలీజ్ చేయాలని చూస్తున్నారట. ఆల్రెడీ దీనికోసం ఎడిటింగ్ వర్క్స్ను కూడా మొదలుపెట్టారని అంటున్నారు. ఈ వార్తలు నిజమైతే బాహుబలిని ఒకే కథగా చూడాలని చాలామంది ఈ కారణంతో థియేటర్లకు వచ్చే అవకాశముంది. రీరిలీజుల్లో కూడా బాహుబలి ట్రెండ్ సృష్టించడం ఖాయం.